నమస్కారము. ఈరోజు మనం భర్తృహరి పద్యం నుంచి పండిత వాక్కు అనే పద్యము, ఈ పద్యం యొక్క అర్థము తెలుసుకుందాము. అతిగా మాట్లాడే వారిని లోకం పట్టించుకోదు. అవసరమైన మేరకు అవసరమైనంత మాట్లాడితేనే ఆ మాటలకు ఆ వ్యక్తికే విలువ ఉంటుంది. ఈ లక్షణం పండితులకు ఉంటుందని భర్తృహరి ఎంత చక్కగా వివరించారో చూడండి. కరోతు కరట శబ్దం సర్వదా ప్రాంగణే వసన్ సశృణోతి బుధః ప్రీత్యా శృణోతి పిక భాషితం. ఈ పద్యం యొక్క అర్థము, కాకులు నిత్యం ఇంటి పెరట్లోనే ఉంటూ కావు కావుమంటూ అరుస్తూ ఉంటాయి. ఆ అరుపులను ఎవరూ ఇష్టంగా వినరు. అదే కోకిలను తీసుకోండి, ఎప్పుడో ఒకసారి గళాన్ని విప్పుతుంది, మధురంగా కుహూ కుహూ అని కూస్తుంది. ఆ స్వరాన్ని విని అందరూ సంతోషపడతారు అని భావము. లోకం తీరు కూడా ఇంతే. అతిగా అనవసరంగా వాగే వాళ్ళను ఎవరూ పట్టించుకోరు. అందుకే పండితులు, జ్ఞాన సంపన్నులు అవసరమైన మేరకే మితంగా మాట్లాడతారు. ఆ మాటలను అందరూ ఎంతో ప్రీతితో, గౌరవంతో వింటారు.